యూదులు రాజు అంటున్నావు కదా, కిరీటం లేకుండా ఉన్నవే అని ఆయన తల మీద ముళ్ళ కిరీటం పెట్టారు. అది ఎలాంటిది? గవర్నమెంట్ రెల్ అండి. అది ఒకటే ఉంటుంది, ఇలా రౌండ్గా చుట్టబడి ఉంటుంది. చుట్టినటువంటి అది మరి తల మీద పెట్టిన తర్వాత ఊడిపోకుండా ఉండాలని రోళ్ళగర్ర ఒకటి తీసుకుని లాగి పెట్టి ఒకటి కొడితే లోపలికి ముళ్ళు దిగబడిపోతున్నాయి. దేవుని బిడ్డలారా, ఇదిగో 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 అసలు ఎందుకు యేసు ప్రభు అంత భయంకరమైన శిక్షను అనుభవించాడు తెలుసా? ఆయన తల మీద పెట్టబడిన ఆ ముళ్ళ కిరీటం ఎందుకో తెలుసా? నీ తల మీద జీవ కిరీటం పెట్టడం కోసమే. హల్లెలూయా. ఒకవేళ ఆయన తల మీద ముళ్ళ కిరీటం లేకపోతే నీకు నాకు జీవ కిరీటం లేదు. ఎందుకనంటే మన పితరుడైన ఆదాము దేవునికి అవిధేయత చూపించడం వలన మనం అది కోల్పోయాం. యేసు ద్వారా ఆదాము అవ్వలు కోల్పోయిన మహిమను తండ్రి మరలా సంఘానికి అనుగ్రహించాడు. దేవుని బిడ్డలారా, హల్లెలూయా.